హాయ్ మన యూట్యూబ్ మిత్రులందరికీ. ఈరోజైతే మన ఛానల్లోకి ఒక plough అయితే అమ్మ plough అయితే అమ్మడానికి అయితే తీసుకొచ్చిన ఒకటి. ఈ plough tractor plough, అంటే ట్రాక్టర్కి వేసేవి సపరేట్ ఉంటాయి, డోజర్లకి వేసేవి సపరేట్ ఉంటాయి. ఇది గిల్లతోటి ఉన్న plough కాదండి, నార్మల్ plough ఇది. ఈ plough చేయించి మూడు సంవత్సరాలు అవుతుంది. దీన్ని పెద్ద యూజ్ కూడా చేయలేదు అసలు. ఒక ముప్పై గంటలు అయితే నడపవచ్చు అంతే, అంతకు మించి అయితే ఎక్కువ తోలలేదు దీంతో. ఇక్కడ మా సైడ్ పెద్దగా ఇది వాడం కాబట్టి అమ్ముదాం అనేసి అయితే ఓనర్ అనుకుంటున్నాడు. దీని ధర ఒక ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. ఇక మీరు మాట్లాడుకుంటే కొద్దిగా ఏమైనా తగ్గే అవకాశాలు అయితే ఉంటాయి. ఎందుకంటే మనం మీడియేటర్ కాదు, మధ్యవర్తులం కాదు, డైరెక్ట్ ట్రాక్టర్ ఆయనతోటే మీకు కావాలనుకుంటే కాల్ చేయండి. నెంబర్ పెడతా డిస్క్రిప్షన్లో, అలాగే ఈ వీడియోలో కింద ఉంది, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. టైంపాస్కి అయితే ఎవరు చేయకండి, తీసుకునే వాళ్ళైతే తీసుకోండి. మంచిగా ఉంది plough అయితే. ప్లవ్కి అసలు పేరు పెట్టాల్సిన అవసరం ఏం లేదు, బాగుంది plough అయితే. తీసుకునే వారైతే కాల్ చేయండి, కాంటాక్ట్ అయితే పెడతా. ఇంకేమైనా కావాలంటే కూడా అమ్మకానికి కావాలన్నా సరే, కొనడానికి కావాలన్నా సరే నాకు కాంటాక్ట్ అవ్వండి. నా నెంబర్ కూడా రెండు ఒక దగ్గర పెడతా, కాల్ చేయండి.